సీనియర్ నాయకులు హనుమంతన్న గారికి, వేదిక మీద ఉన్న ఉద్యమ సోదరులందరికీ కూడా ఉద్యమాభివందనాలు. ఇప్పటివరకు మాట్లాడిన పెద్దలంతా కూడా చాలా గొప్ప విషయాలు, మనం నష్టపోతున్నది ఏంటి, సాధించాల్సింది ఏంటని చాలా చక్కగా చెప్పారు. నేను రెండే విషయాలు చెప్పి ముగిస్తాను. సోదరులారా, ఏ ఉద్యమానికైనా ఉద్యమం ముందుకెళ్ళాలంటే భావజాల వ్యాప్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఉద్యమం దేనికోసం చేస్తున్నాం, ఏం కోల్పోతున్నాం, ఉద్యమంలో సాధిస్తే, ఉద్యమ ఫలితాలు సాధిస్తే మనకి ఏం పొందుతాయి, మనం ఏం వస్తుంది, మనం ఇప్పుడున్న పరిస్థితి నుంచి ఇంకేం ముందుకు పోతాం అన్న విషయాన్ని మనం గ్రామ గ్రామాన తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే గడిచిన దశాబ్ద కాలంలో బీసీ ఉద్యమం ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది. బ్రహ్మాండంగా ప్రతి కుల సంఘాలు ఇక్కడ చూస్తే కొన్ని వందల కుల సంఘాలు ముందుకొచ్చాయి. కాంగ్రెస్ లీడర్ ఇందిరా శోభన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు చూస్తే మిత్రులారా, ఎన్నో కుల సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. ఇప్పుడు ఇలాంటి సమయంలోనే మనం ఈ ఉద్యమాన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీరు తెలంగాణ ఉద్యమాన్ని చూస్తే నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణ ఏం కోల్పోతుంది, తెలంగాణ బిడ్డకి ఏం నష్టం వస్తుందన్న విషయాన్ని గ్రామ గ్రామాన ఉన్న ప్రతి బిడ్డకు తెలియజెప్పడం ద్వారానే ఊర్లలో ఉన్న ప్రతి బిడ్డ కూడా జై తెలంగాణ అని చెప్పి ఆ జెండా ఎత్తుకోవడం జరిగింది. అలాగే బీసీలలో కూడా ఈ చైతన్యం ఏదైతే ఉందో, మరి ఈ మీటింగ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఈ మధ్య కాలంలో తరచుగా ఇలాంటి మీటింగ్లు గ్రామ స్థాయికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాంట్లో మీ భాగస్వామ్యం ఎంతో ఎంతో ఇంపార్టెంట్. అన్ని కుల సంఘాలకు ఇక్కడ ఉన్న కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు వచ్చారు. మీ కుల సంఘాలు అన్ని కూడా అన్ని రాష్ట్ర సంఘాలకు మీకు జిల్లాలు, మండలాలు, గ్రామ స్థాయి కమిటీలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి మీటింగ్లనే కంటిన్యూగా కింది స్థాయి వరకు తీసుకెళ్ళమని మీ అందరికీ కూడా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయం, తీన్మార్ మల్లన్న గారికి అన్న, ఆయనకున్న సోషల్ మీడియా ఈ రోజు ఏ శాటిలైట్ ఛానల్ కూడా తీసుకోని విధంగా ఎంతో అద్భుతంగా నడుస్తుందన్న. మీరు ఈ భావజాల వ్యాప్తి విషయంలో బీసీ ఉద్యమం గురించి ఒక రోజు, ప్రతిరోజు ఒక గంట సమయాన్ని మీ ఛానల్లో ఈ పిల్లలకు అసలు బీసీలలో చట్టసభల్లో రిజర్వేషన్ అనే అంశంలో స్పష్టంగా మీరు ఏ విషయాన్నైనా అరటిపండు ఒలిచిన విధంగా చాలా సులభంగా చెప్తారు. చట్టసభల్లో రిజర్వేషన్ అనే విషయం ఇంకా కుగ్రామంలో చిన్న పల్లెలలో చాలా మందికి తెలియదు. అసలు చట్టసభల్లో రిజర్వేషన్ వస్తే మనం ఏం పొందుతాం, మనం అక్కడ కూర్చుంటే మనం ఏం సాధిస్తాం అన్న విషయాన్ని మీ ఛానల్ ద్వారా మనం పిల్లలకందరికీ కూడా ఈ తరానికి మీ సోషల్ మీడియా ద్వారా తీసుకెళ్ళమని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ జై బీసీ.
ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ లాల్.